ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
సద్గురు భరద్వాజ మహారాజ్ की జై.
మహారాజ్ కి జై.
గురుదేవ దత్త.
దత్త.
సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సన్నిధానంలో ఆచార్య ఎక్కిరాల భరద్వాజ ఆచార్య యొక్క కృపా కటాక్షాలతో ఈరోజు కాలవనాయకపేట గ్రామంలో శ్రీ సాయినాథ ప్రబోధామృతంలోని అంశాలను మనం వివరించుకుంటున్నాం. సాయినాథ ప్రబోధామృతం. సాయినాథుడు, సాయి అంటే తండ్రిగా, నాథుడు అంటే స్థితికర్తగా.
లేదు లేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది. బల్బు కడతానమ్మా, అందువల్ల లేట్ అయింది. సరే.
ఆయన ఏం ప్రబోధం చేస్తున్నాడు? ప్రబోధం అంటే మన మనసును తట్టి లేపడం, బోధ కాదు. బోధ వాచా చెప్పడం. ప్రబోధం అంటే నిద్రాణంగా ఉన్న మన మనసుని తట్టి లేపడం. వారి యొక్క ఆ బోధ అనేది అమృతము. అమృతం అంటే ఇది ఒక పానీయం అనుకుంటాం మనం. మృతము అంటే నశించినది, అమృతము అంటే నశింపలేనిది, అంటే నాశనము కానిది.
దీంట్లో లేనిది.
ఇప్పుడు అమృతం తాగినారంటే వాడు సజీవంగా ఎప్పుడు ఉంటాడని అంటే చావు లేదని, అంటే మనకు తెలిసిన భాష లేదు. వాస్తవం అంటే నశించినది ఏదైతే ఉంటుందో అది అమృతము. మహాత్ముల యొక్క వాక్కు కూడా నశించనది, అది శాశ్వతమైనది. దానికి ప్రమాణం ఏంటంటే వేదాలు, అంటే వేదవ్యాసుడు రాసిన వేదాలు, అవి ఇప్పటికీ అలాగే శాశ్వతంగా ఉన్నాయి. అలాగే మనం స్తోత్రాలు చేస్తున్నాం, సంస్కృతంలోనే ఉన్నాయి. అంటే పూజ, వివాహ క్రతువు కావచ్చు, అది మంచికి కావచ్చు, చెడుకు కావచ్చు. సంస్కృతమే ఉందా, తెలుగులో ఉంటుందా? సంస్కృతమే ఉంటుంది, తెలుగులో ఉంటుంది. ఎందుకంటే అది మహాత్ముల హృదయం నుంచి వచ్చిన భావాలు అవి.
వేద వాక్కులు.
అందుకని అది శాశ్వతం. అందుకని ఆ సంస్కృతంలోనే చెప్పాలి ఏదైనా కూడా సరే. అట్లా ప్రతి ఒక్కటి ఆ భావంతో మనం గ్రహించుకుంటున్నప్పుడు మాత్రమే అందులో ఉన్న బోధ అంటే ఉన్న జ్ఞానం మనకు అవగతం అవుతుంది. లేకపోతే మనం చేసే ప్రతి పని కూడా యాంత్రికమవుతుంది. ఇప్పుడు రామాయణము, భారతము, భాగవతము, అలాగే నయనాలు, 64 నయనాలు పేరున్నారు ఎప్పుడన్నా? పెరియ పురాణము, ఆ పెరియ పురాణంలో 64 63 నయనాలు ఉంటాయి, వాళ్ళ యొక్క జీవిత విధానము. అలాగే ఆళ్వార్లు, వైష్ణవ సంప్రదాయానికి 12 మంది ఆళ్వార్లు, వారి జీవితం అంతా ఎందుకు చదవమంటున్నారు?
అంటే వారి యొక్క జీవిత విధానం ద్వారా మనం ఏం తెలుసుకోగలగాలి. లేదనుకోండి, వాడు భక్తుడండి, వాడు మహాత్ముడండి అని అంతవరకే పరిమితమై ఉంటాం. దానివల్ల ఏం ఉపయోగం? ఇప్పుడు బాబా దేవుడు మనకేమైనా ఉపయోగమా? ఆయన దేవుడు, దానివల్ల మనకేం ఉపయోగం? ఆయన ఎలా దేవుడయ్యాడు? సాధన చేశాడు, గురువుని సేవించాడు, అటువంటి ఫలితం పొందాడు. అలాగే మనం అలా గురువుని సేవించి ఫలితం పొందితే మనకు ఉపయోగం. ఇప్పుడు మీరు మిమ్మల్ని మార్గదర్శకం తీసుకుంటే నాకు ఉపయోగం. మీరు ఒకదాన్ని నైపుణ్యం సంపాదించారనుకోండి, మీ నైపుణ్యం చూసి మీ దగ్గరే ఉంటూ మీ సేవ చేసుకుంటూ ఉంటే నాకేమవుతుంది? కొద్దిగా ఉంటే కొద్దిగా ఫలితం ఉంటే ఉండొచ్చేమో, కానీ మీ అంతటి వాడిని కాలేను కదా. మీ అంతటి వాడిని కావాలంటే మీరు ఏదైనా కష్టపడి నేర్చుకున్నారో, అది కుట్టు పని కావచ్చు, ఇంకో పని కావచ్చు, ఇంకో పని కావచ్చు, ఏదైనా కావచ్చు కాక, నాట్యం కావచ్చు, పాట కావచ్చు, ఏదైనా కావచ్చు కాక, మీ అభ్యాసం చేస్తే నేను అంతటి వాడు అవుతాను. అదే నా జీవిత లక్ష్యం కావాలి. అలా కాకుండా ఎప్పుడు కిందనే ఉండాలా? సరే, ఇప్పుడు గొప్పవాడు రాజకీయం చేస్తే అర్థమవుతుంది. ఇప్పుడు రాజకీయంలో ఎమ్మెల్యే ఉన్నాడు అనుకుందాం. ఎప్పుడు ఎమ్మెల్యే కిందనే ఉండాలనిపిస్తుందా? మనం కూడా ఎమ్మెల్యే అవ్వాలంటే ఉపయోగం ఉంటుందా?
ఎమ్మెల్యే అవ్వాలా?
ఎమ్మెల్యే అవ్వాలంటుందా?
ఎప్పుడు ఆయన కిందనే పని చేస్తాను ఎంతసేపు అయినా మన వృద్ధిలోకి రావాలి కదా. సరే, ఇది పక్కన పెడదాం. బిడ్డ పుట్టాడు. పుట్టిన బిడ్డ ఎదక్కుంటూ ఉంటే ఎలా ఉంటుంది
చిన్న బిడ్డలాగానే
అంటాడు. ఎదగాలని కోరుకుంటాం కదా. అలాగే మనము బాహ్యంగా ఎదగాలి, మానసికంగా ఎదగాలి. ఎదగాలంటే గమనించాలి. ఇప్పుడు పిల్లవాడు మాట్లాడుతున్నాడంటే పెద్దవాళ్ళు మాట్లాడి ఆలకిస్తూ ఉంటాడు. ఆలకించి మన మాట ద్వారా అతను మాట్లాడతాడు. అతను ఆలకించలేదు ఇంకా చూడు అనుకోండి, మనం ఏం మాట్లాడినా వాడు మాట్లాడలేడు. అర్థమనుకుంటున్నా. అలాగే మహాత్ముల యొక్క జీవితం చూస్తున్నావు, మహాత్ముని సేవిస్తున్నావు, మహాత్ముని ఆరాధిస్తున్నావు, నువ్వు ఏం గ్రహించావు? అది ప్రబోధం. ఇక్కడ సాయినాథుడు లీలా ప్రబోధం, ఇది అధ్యాయం. ప్రతి బుధవారం ఈ గ్రంథం. ఒక లీల ద్వారా నీ మనసుని ఎలా మేల్కొల్పుకుంటున్నావు? ఇప్పుడు రామాయణము, రాముడి యొక్క కథ తెలిసింది. రాముడి యొక్క జీవిత విధానం ద్వారా నువ్వు ఏం తెలుసుకున్నావు? రాముడు ద్వారా మనం ఏం తెలుసుకున్నాం? రాముడు దేవుడని రామరామ భజన చేసుకోవడమా, శ్రీరామ ఉత్సవం చేసుకోవడమా, అంతవరకే పరిమితం ఉంటామా? లేదు, రాముడు సుగుణాల్ని మనం అలవరుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రాముడు వచ్చింది ఎందుకు? శ్రీరామచంద్రుడు అవతరణ రహస్యం ఏమిటి?
ఎందుకు మానవుడిగానే వచ్చాడు? ఎందుకు దేవుడిగా రాలేదు? మీ అవతారం దేవుడి అవతారం ఉంది కదా, ఎందుకు మానవుడిగా అవతరించాడు అంటే మానవుడిగా అవతరించి మానవుడు అవలంబించవలసిన లక్షణాలను తెలపడానికి భగవంతుడే ఆ రూపంలో వచ్చాడు. ఒక కోణం. రెండవ కోణం ఏంటంటే రావణాసురుడు తపస్సు చేశాడు, ఆ బ్రహ్మ కూడా తపస్సు చేశాడు. ఏ వరం కోరుకున్నాడు? నాకు చావే ఉండకూడదని కోరుకున్నాడు. పుట్టితే గిట్టక మానదు నాయన, అది లేకుండా వీలు కాదు, ఇంకేదో వరం కోరుకో అన్నాడు. అతడు తెలివిగా ఏం కోరుకున్నాడు? దేవతల వల్ల, పక్షుల వల్ల, జంతువుల వల్ల, వీటి వల్ల నాకు ఏది మరణం రాకూడదు అన్నాడు. అంటే చావు లేకుండా ఉంటాను మనుషుల వల్ల అన్నాడు. బ్రహ్మ గుర్తు చేశాడు పాపం, అబ్బా వాడిని నన్ను ఏం చేస్తాడు అన్నాడు. అంటే దేవతల వల్ల కాదు, మనిషి ఏం చేస్తాడని తదాస్తు అన్నాడు. అంటే ఏంటి? వాడి చావు వాడే కోరుకున్నాడు. అందుకని భగవంతుడు మానవ రూపంలో అవతరించాడు. ఎక్కడ కూడా రాముడు నేను దేవుడు అని చెప్పలే. మేము మన సినిమాలో చూసామండి రామాయణ కథ, ఎక్కడ దేవుడు అని చెప్పలే. దేవతలు వచ్చి నువ్వు మహావిష్ణువు అవతారం అంటే కాదు, నేను దశరథ పుత్రుని అన్నాడు. అంటే ఏంటి? మానవుడిగా అవతరించి ఒక కోణం రావణ సంహారం కోసం ఒకటైతే, మానవుడి యొక్క లక్షణాలు సుగుణాలని ఎలా అవలంబించుకో చెప్పడం ఇంకొకటి. ఇప్పుడేమవుతుంది, రాముని చూస్తానే ధర్మం గుర్తొస్తుంది, రాముడు గుర్తురాడు. అలా కృష్ణుడు చూసామనుకోండి, ప్రేమతత్వం గుర్తొస్తుంది. కృష్ణులోని ప్రేమతత్వం ఏంటి? ఒక్క ఉదాహరణ చాలు మనకి. కుచేలుడు తెలుసా? కుచేలుడు తెలుసా? అటుకులు తీసుకొస్తాడు అంటే అంతవరకు మనం పెట్టుకుంటాం. మనం భాగవతం ఎవరు చదవరా, మనం అందులో ఉన్న ముఖ్యమైన తెలుసుకుంటే చాలు. అన్నం ఉడికిందా లేదని మొత్తం చూస్తామా, ఒక మెతుకు చూస్తామా?
ఒకటి కూడా చూస్తాను.
చూస్తే ఉడికింది అర్థమవుతుంది కదా. అలాగే మహాపెద్దలు ఒక్కరిని తీసుకున్నా చాలు, గ్రహిస్తే చాలు, మొత్తం అవగతం అవుతుంది. మరి చిన్ననాటి చేతులు కుచేలుడు వస్తే కృష్ణుడు ఏం చేశాడు? ముఖం పక్క తిప్పుకున్నాడా? తిప్పుకోలేదు కదా, తెలుసా ఇది? అది అటుకులు తీసుకొస్తాడు, పేదవాడిగా ఉంటాడు, కుచేలుడు దగ్గరికి వస్తాడు, కృష్ణుడికి వస్తే అటుకులు తీసుకుంటాడు, అటుకులు తింటానే అతడు ఐశ్వర్యవంతుడు అవుతాడు. సినిమా చూసింది మనం. అంటే చిన్నాటి చేతులు వచ్చినా కూడా మనం ఎంత ఎదిగినప్పటికీ కూడా మనం అనుకువగా ఉండాలి అని ఒక సూక్తి కృష్ణుడి గురించి తెలియదా? చాలా తెలుసుకుంటే. అలాగే బాబా వచ్చాడు. రాముడిలో ధర్మము సాయినాథులో ఉంది, అందుకని సాయిరామ్ అంటున్నాం. బాబా కృష్ణుడు ప్రేమతత్వం ఉంది, అందుకని సాయి కృష్ణ అంటున్నాం. అది ఎవరు పెట్టిన పేరు మాత్రం కాదు. ఇప్పుడు సాయి అవతరంలోన ఆయన అనేక లీలలు చేశాడు. మహిమ వేరే, లీల వేరే.
మహిమ అంటే సృష్టించడం, లీల అంటే అస్పష్టంగా ఉన్న దాన్ని మనకి ఇరుకుపరచడం.
ఇంటికి వెళ్తుంటావా?
అంటే కనుమరుగైన జ్ఞానాన్ని దాన్ని తెలియజేయడం,
ఫ్రెండ్.
అది దాన్ని లీల అంటారు. అందుకని మహాత్ములు లీలలు చేస్తారే కానీ మహిమలు చేయరు. మన దాన్ని మహిమలు అనుకుంటున్నాం, ఇంకోటి అనుకుంటున్నాం. ఇక్కడ బాబా యొక్క లీల ఒక లీల చేశాడు. ఆ లీల వల్ల అని ఏం బోధిస్తున్నాడు అది పట్టుకోవాలి మనం. ఎవడేం చెప్పారు, ఇప్పుడు ఒక పెద్దలు ఒక మాట చెప్పారనుకోండి, ఆ మాట ఎందుకు చెప్పారు వాళ్ళు ఆలోచించాలి. మనం ఆలోచించం, కొట్టాడు పారేస్తాం. సరే, ఇది పక్కన పెడదాం. చిన్నప్పుడు మనం నీతి కథలు తెలుసుకుని ఉంటాం, మోరల్ సైన్స్ ఉంటాయి కదా. ఆ నీతి కథల ద్వారా చెడపకరా చెడెదవు ఒక కథ ఉంది. మరి ఎందుకు ఆ కథలో నీతి గ్రహించాలి కదా. అంటే ఒక ఇతరు మనం చెడపాలనుకుంటే మనం చెడిపోతాం, ఎవరు చెవులు గోతులు వారే పడతారు. ఇవన్నీ మనం విన్నాం. వాటి ద్వారా ఏంటి, వాళ్ళు సత్యాన్ని తెలుసుకోగలగాలి ఇక్కడ. అలాగే పులి మేక కథ కావచ్చు, ఆవు పులి కథ కావచ్చు, కాకి నక్క కథలు కావచ్చు, ఇవన్నీ మనం విన్నట్టువే. వాటి ద్వారా మనం ఏం గ్రహించాం, గ్రహిస్తే ఉపయోగం, లేకపోతే ఏం ఉపయోగం ఉంటుంది? అలాగే ఇప్పుడు బాబాను ఆరాధిస్తున్నాం, లేదా రాముని ఆరాధించు, కృష్ణుని ఆరాధించు, లేదా వీరబ్రహ్మంగారు ఆరాధించు, లేదా పోలేరమ్మను ఆరాధించు, అంకాళమ్మను ఆరాధించు, ఈశ్వరుని ఆరాధించు, తెలుసుకుని ఆరాధించు. ఇప్పుడు పోలేరమ్మ పోలేరమ్మ అంటున్నారు. పోలేరమ్మ ఎందుకు ఆరాధించాలి? పోలేరమ్మ ఎందుకు ఆరాధించాలి? ఏంటి పోలేరమ్మ అని ప్రత్యేకత అని ఆలోచించాం. ఏదో పోలేరమ్మ పెడుతున్నారు, పెట్టేసుకుంటాను, జాతర చేసుకుంటున్నాం. పులిమేరును కాపాడే అమ్మ పోలేరమ్మ. మరి మన రక్షణగా, మనకు రక్షగా ఆమె పొలిమేరలంతా కాపాడుతుంటే ఆమె కృతజ్ఞతాభావంతో మనం ఆరాధించడం కరెక్ట్ అవునా కాదా? ఆ భావంతో ఆరాధించిన పోలేరమ్మని. భావం ప్రధానం. ఏదో యాంత్రికంగా వాళ్ళు పూజ చేస్తారు, మనం పూజ చేస్తడం వల్ల ఫలితం ఉండదని కాదు. రూపాయికి 1000 రూపాయలు కూడా తేడా ఉంటుంది. ఇక్కడ రూపాయి 2000 రూపాయలు, 2000 రూపాయలు పోయింది కదా. ఇప్పుడు రూపాయలు 500 రూపాయలు పెట్టామంటే మనం ఏం తీసుకుంటాం? 500 రూపాయలు తీసుకోండి, విలువ కాబట్టి.
అవును.
ఇప్పుడు రోడ్డు గోల్డ్ నగలకి బంగారు నగలు పెడితే ఏం తీసుకుంటాం? బంగారం తీసుకుంటాం.
బంగారు.
24 క్యారెట్స్ 22 క్యారెట్స్ పెడితే ఏం తీసుకుంటాం? 24 క్యారెట్స్ తీసుకుంటాం. ఇంకా 999 పెట్టారనుకోండి, 999 తీసుకుంటాం. ఎందుకంటే దాని విలువ తెలుసు కాబట్టి. అలాగే మనం ఏ దేవతని ఆరాధిస్తున్నామో ఆ విలువ తెలుసుకున్నాం అనుకోండి, దృష్టి అంతా దాని వైపు వెళ్తుంది.
అలాగే అంకాళమ్మ అంటారు. అంకాళమ్మ అంటే, అంకం అంటే ఏమంటారు? సంఖ్య, గుర్తు, అంతే కదా. సైన్స్ పరంగా చూసుకుంటాం. గుర్తు అంటే ఏంటి? ఆమె మనపై గుర్తుగా ఉండే అమ్మ కానీ మనం ఎంత గమనిస్తుంది. ఇప్పుడు మనం ఇంత స్వతంత్రంగా స్వేచ్ఛగా ఉండగలడానికి కారణం ఎవరు? మన దేశంలో సోల్జర్స్. వాళ్ళకి కాపలా కాకపోతే మనం ఇంత స్వేచ్ఛగా ఉండలేం కదండి. మరి ఆ సోల్జర్స్ ఎండనక వాననక చలనక అన్నప్పుడు వాళ్ళు గుర్తుపెట్టుకో అవసరం ఉందా లేదా?
గుర్తుపెట్టుకోవాలి.
అంటే సాధన చేసి, యోగం చేసి, శాస్త్రాలను భేదించుకొని, అంటే శిరస్సును భేదించుకొని ఎవరైతే మహాత్మ మరణం పొందుతారే వాళ్ళకి ఎటువంటి స్థితి వస్తుందో అటువంటి స్థితి ఆ సోల్జర్లకు కూడా వస్తుంది. ఎందుకంటే తను మన ప్రాణం మొత్తం అర్పించారు కదా. అట్లా ప్రతి ఒక్కటి మనం గ్రహించాలండి. అందుకని ఇప్పుడు మనం బాబాను ఆరాధిస్తున్నాం, బాబా అంటే ఇష్టపడుతున్నాం. ఎందుకు బాబాని ఇష్టపడుతున్నాం? బాబాలో ప్రత్యేకత ఏమిటి? బాబా ఒక లీల చేశాడు, ఆ లీలలో మనకి ఏం గ్రహిస్తున్నాం? మీరు సత్యాలు చదువుతున్నారు, అందులో ఒక బాబా లీల ఒకటి ఉంటారు మీరు. అంటే బాబా దగ్గరికి తల్లి కూతురు ఇద్దరు వస్తారు, ద్రాక్ష పండు తీసుకొస్తారు. బాబా దగ్గరికి ఇస్తానే బాబా ఏం చేస్తాడు? అలా తీసుకొని తిరిగి ఇచ్చేస్తాడు. ఎందుకు ఇచ్చేశాడు బాబా? ఎందుకు ఆ బాబాలో అంత తేడా వచ్చింది? ఎవరైనా ఏ ఇచ్చి తీసుకుంటే మనం చిన్నపుచ్చుకుంటాం కదా, ఏదైనా మన ఇచ్చింది తీసుకోలేదే. దేవాలయానికి వెళ్ళాము, అయ్యవారికి ఆమె ఇచ్చారు, మీరు ఇచ్చారు, ఆమె ఇచ్చారు. ఆమె ఇచ్చేదాన్ని పక్కన పెట్టేసినారు, మీరు ఇచ్చింది మొత్తం పాదాలు అక్కడ పెట్టారు. ఆమె ఏమనుకుంటుంది, ఇంకేంద్ర ఇది, ఆమె మాత్రం పాదాలు అక్కడ పెట్టారు, నాది మాత్రం పక్కన పెట్టేశారే అని మనసు నొచ్చుకుంటారు. అలాగే ఈమె కూడా నొచ్చుకున్నది. నొచ్చుకుని ఇంకేం చేస్తాను, తీసుకెళ్ళిపోతాము. తీసుకెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ బిడ్డ, అమ్మ నాకు ఒక ఆలోచన వచ్చింది, ద్రాక్ష పండ్లు బాబాకి చేసావు, బాబా అందరు పనిచేస్తాడు, ఆయన తింటే తృప్తి, ఆయన అందరు పనిచేస్తాడు, ఆయన తిన్నట్లు కాదు, మరి మొత్తం మనకి ఇస్తాడంటే మనకి ఇచ్చినట్టు కాదు, మనం మొత్తం ఇస్తే మనకు లాభం, అంతా ఇచ్చాడు కదేసి, అట్టా కాదు ఇట్టా కాదు అని నాకు ఆలోచన ఎందుకు వచ్చిందో
హ్మ్.
అని ఆ పాపకి అనిపించింది. అనుకుంటేనే తల్లికి తెలియదు, బాబాకి తెలుసుకున్నాడు. ఇంతవరకే పరిమితం అయిపోతామా? ఇంతకు మీద అందరూ ఇంకేమైనా మనకి ప్రబోధం ఏమైనా ఉందా? ఆలోచించాలి మనం. ఎందుకంటే లీలా ప్రబోధం ఇది. మాస్టర్ గారు రాశారంటే లీలా ప్రబోధం, లీలా ద్వారా నీకేం ప్రబోధం అంటే మనసును తట్టి లేపడం, బోధ కాదు అనుకున్న తర్వాత ఆయన తిరిగి చేశాడు. దీనివల్ల మనం ఏం నేర్చుకోవాలి?
దీని ద్వారా బాబా మనకి ఏం చెప్పదలుచుకున్నాడు అది కావాలండి పాయింట్. ఏ మహాత్ముడైనా వాడు చెప్పదలుచుకున్నది ఏంటి అది గుర్తించాలి. ఇది చూసిన తర్వాత మనకేమనిపిస్తుంది, బాబా సర్వజ్ఞుడు, పాప మనసులో తెలుసుకునేసినాడు కా బాబా దేవుడు. అంతవరకన్నా ఇంకేమైనా ఉందా? మీ ఐడియా చెప్పండి. ఇంకేమైనా మీకు ఆలోచన ఉందా లేదా? మీరు ఇల్లు చదివారు కదా, ఇంకేమైనా ఉందా దీనిలో?
చదివాను.
మీకు వచ్చిన అభిప్రాయం చెప్పండి.
ఇటు కూర్చోండి లోపల.
అంటే తల్లికి తెలుసుకోలేకపోయినా బాబాకు తెలుసుకున్నాడు అని. ఆమె మనసులో తెలుసుకొని ఆమెకి తిరిగి ఇచ్చాడు.
అంతవరకే, అంటే సర్వజ్ఞత్వమే కదా.
సర్వజ్ఞ.
దాని తర్వాత ఇంక మించే మీకు ఐడియా ఉందా?
ఇంకా
ఇంకా
అంటే లేదంటే మన అంతరికే మనం అంతే, మనము పరిమితిలోనే ఉన్నామండి. అంటే స్థూలంగా చూస్తున్నాం కానీ సూక్ష్మంగా చూడడం లేదు. అందుకే ధర్మం ఎంత సూక్ష్మమైన పదం వినుంటాం మనం. ఇక్కడ బాబా చెప్పలేదు అంటే మనం చేసే పొరపాటు ఏ నైవేద్యమైనా ఏ దానమైనా నేను మీకు ఇచ్చానంటే అది ఎవరిది?
బాబా మనం ఇస్తే మనకు
మన మాట బాబా సంగతి మాట్లాడు, నేను మీకు ఇచ్చా, అది ఎవరిది?
మనది.
ఇచ్చేసిన తర్వాత నాదవుతుందా?
అవును.
నాది కానప్పుడు మీరేం చేసుకోవడం నాకేం సంబంధం? సంబంధం లేదు. అంటే మీరేం నేను బాధపడ్డానంటే అది మీకు ఇచ్చినట్టు కాదు, అది నాదని అర్థం. అర్థం అనుకుంటాను మీకు. ఒక వస్తువు మీకు సమర్పించేసా, అది మీరేం చేసుకుంటారా, పారేసుకుంటారా, తింటారా, ఎవరు ఇస్తారా, నా సంబంధం. నేను ఇచ్చేసాను కదా, దానం చేసేసా. దానం విషయంలో నైవేద్యం ఇచ్చా, ఇంక మనకే సంబంధం? మనం దేవాలయానికి వెళ్తాం, దేవాలయానికి వచ్చిన తర్వాత కొబ్బరికాయలు ఇస్తాం, ఆయన కొడతాడు. కొట్టిన తెచ్చిన తర్వాత స్వామి ఆ కొబ్బరికాయ నాది, ఇది కాదు నాది.
అవును.
ఇచ్చేసిన తర్వాత నాది ఏంటి అంటే ఇది ఎంతటి అంటే ఎంత నీతి ఉందని మనం గ్రహించాలండి ఇక్కడ. అది బాబా చెప్పడం. ఒక్కసారి భగవంతుడు భగవంతుడికే కాదు, నేను దానం చేసేసాను అనుకోండి, అది వాళ్ళ ఇష్టం. మనం కూడా కొంచెం భిక్షగాళ్ళకి వీడు ఇస్తాడు, వీడు తాగేస్తాడు కావాలా, ఏం చేస్తాడు కావాలా, నేను అంటే ఇవ్వడమా ఇవ్వకపోవడం చెప్పడం లేదండి, భావం మాత్రం చెప్తున్నాం. వాడు వృధా చేస్తున్నాడు కాబట్టి వాడికి ఇవ్వను, ఇవ్వడానికి గమ్మునుంటే పర్వాలే, పోయా నువ్వు అది చేస్తావు ఇది చేస్తావు అంటాను నేను. నేను ఎవరు ఇవ్వమన్నారు? మనిషిని ఎందుకు కించపరచడం ఇంకో మనిషిని? ఇవన్నీ మనం అలవరుచుకోవాల్సిన విషయాలు ఇదేనండి. ఈ ఆధ్యాత్మిక సత్సంగం ఎందుకు ఉపయోగము? మనం సంస్కరించుకోవడానికి. మన సంస్కరణ లేకుండా ఉంటే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా జీవితం. అన్ని జీవులు చేస్తాయి, చీమ చేస్తే దోమ చేస్తుంది. మన మనిషి కూడా ప్రత్యేకత ఏమిటి? మనం సంస్కరించడానికే బాబా అవతరణ.
రాముడు వచ్చాడు, కృష్ణుడు వచ్చాడు, బుద్ధుడు అందరూ వచ్చారు, రాముడు అందరూ వచ్చారు. కానీ వారు ఒక కులం కట్టేసాం, మన మతం అంటే కట్టేసాం అందరి దేవుళ్ళకి. ఇది కులం మతము జాతికి సంబంధం లేకుండా వచ్చాడు. అందుకని మనం తట్టి లేపుతున్నాడు ఆయన. కాబట్టి దానమైన నైవేద్యమైన ఇచ్చినప్పుడు అది మనది కాదు అని భావించాలి అని చెప్పడం ఉద్దేశం ఇక్కడ. ఆ పాప ఇది నాదే, నా అరటిపండి, నా కొబ్బరికాయే, అదే నాకు అని అంటుంటాం. అది ఎంతవరకు పొరపాటు? ఇక్కడ బాబా ఏం చేస్తున్నారు? మనసు సంస్కరిస్తున్నాడండి. ఎన్నిసార్లు పారాయణ చేసి పారాయణ ఎవరు చేయడం లేదండి, మీరేమనుకున్నా కూడా సరే చదువుతున్నాం. పారాయణం అంటే పరాయణ చెందాలంటే మమేకం కావడం, అంటే పరకాయ ప్రవేశం చేయడం. సినిమాలు పరకాయ ప్రవేశం చేస్తాం, నాటకాలు పరకాయ ప్రవేశం చేస్తాం. వీటన్నిటికన్నా కూడా ఎనకలంటూ ముందు మాటలలో పరకాయ ప్రవేశం చేస్తాం. అది మాత్రం మనం చేసేది. దానివల్ల మనకి నష్టమా లాభమా అని ఆలోచించాం. మహాత్ముల జీవితంలో పరకాయ ప్రవేశం చేయి, అక్కడ నువ్వే ప్రత్యక్షంగా ఉన్నట్టు భావిస్తేనే మనకు అనుభూతి కలుగుతుంది. సినిమా పోతున్నాం, వాడు ఏడిస్తే ఏడుస్తున్నాం, వాడు నవ్వితే నవ్వుతున్నాం, అంటే మమేకమైపోయినాం. ఆ నవ్వముద్ద ఏడవకూడదు ఉద్దేశం కాదు, మమేకం అవుతుంది. అదేవిధంగా మమేకం అది అశాశ్వతమైనది, శాశ్వతానికి నువ్వు మమేకం కా అని చెప్పడం ఉద్దేశం ఇక్కడ. అందుకని ఇక్కడ దానం ఇచ్చినా నైవేద్యం పెట్టినా ఒకరికి ఇచ్చేస్తే అది నాది కాదు, వాడు ఏమో చేసుకోవచ్చు. ఇక్కడ దానం ఇస్తే ఈ ఇవ్వదు మాను, లేదంటే నేను ఇవ్వనని చెప్పు, అబద్ధం చెప్పద్దు, అసహించుకోవద్దు, చేదించుకోవద్దు. నీకు ఇష్టం లేదు ఈ పాక, నేను ఎవడు ఇవ్వమన్నాడు? ఇవ్వదలుచుకుంటే ఈ భావం తీవు. వాడు ఎటువంటి వాడైనా వచ్చి అడిగాడు, ఈ రూపంలో భగవంతుడు ఇస్తున్నా అంతే. దేవాలయకి వెళ్తే పూజారి అందరి పూలు విగ్రహానికి వేస్తాడా? ఫుల్ అయిపోయింది, ఏం చేస్తాడండి?
పక్కన పెట్టేస్తారు.
పక్కన పెట్టేసాడు అని బాధ మనకి. మన చేతిలో నుంచి గడప దాటకపోయిందంటే మంది కాదు అది. అది ఏమైనా చేసుకుంటాడు. ఆ భావం తెలపడం ఇక్కడ ఉద్దేశం ఇక్కడ. అంటే దాన్ని స్వీకరించిన వారిది అన్న తలంపు ఉండాలి. మనం ఎవరికైతే ఇస్తామో ఇది వారి వస్తువు, ఇది నాకు సంబంధమే లేదు అనే భావం ఉండాలి. దాన్ని వారేం చేసుకుంటారు అన్నది అది వాళ్ళకి సంబంధించింది, మనకు సంబంధం లేదు. ఈ భావం నిలపడం ఉద్దేశం. రెండవది, అప్పుడే దాన్ని వారికి సంపూర్ణంగా ఇచ్చినట్లు, లేకపోతే అది దాన్ని మనదిగా మనం భావించుకుంటున్నాం.
బాబాకు దక్షిస్తాడు, బాబా దక్షిణ వృధా చేశాడు అనేవాడు ఎంతమంది ఉన్నారండి? ఇచ్చిన తర్వాత నీదెట్ట అవుతుంది అది. అలాగే దాన్ని వారు ఎలా వినియోగించాలి అన్న భావం ఉంటే, ఏది మనం ఇచ్చామనుకోండి, మనం అనుకున్నట్టుగా వాళ్ళు వినియోగించాలి అనుకుంటే అది ఎవరిది? నా సొత్తే. నేను ఒక వస్తువు ఇచ్చి ఇట్లా ఇలా చేయాలంటే అదే అవుతుంది, మీది ఎట్లా అవుతుంది? అది మీ ఇష్టం. ఇప్పుడు సత్సంగం రమ్మని పిలిచాము, పిలిచిన తర్వాత అక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, అక్కడ కూర్చోండి అని చెప్పడం. వచ్చా పిలిచావు, వాడు అక్కడ సౌకర్యం వాళ్ళు కూర్చుంటారు. ఇక్కడ మన సౌకర్యం కోసం కూర్చోబెట్టాము ఇక్కడ, అది వాడి ఇష్టం అనే భావాన్ని చెప్పడమే బాబా యొక్క ఉద్దేశం అండి. లేకపోతే అందుకే బాబా పండ్లను వాపసు ఇచ్చేసాడు. సరే, ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాం. సర్వజ్ఞత్వం నుంచి మనము నిజతత్వంలోకి వచ్చాం. అంటే నైవేద్యం ఇచ్చిన, దానం ఇచ్చిన ఏ భావంతో ఇవ్వాలి? దేవుడు బాబా సాయిలామతంలో బాబా తిరిగి చేసిన తర్వాత ఆయన మళ్ళా అడిగితే బాబా ఏం చేశాడు? అందులో నుంచి
కుళ్ళిన పండ్లు మాత్రం.
కుళ్ళిని పండు 4 తీసుకున్నాడు. ఏ మంచి పండు తీసుకోకూడదా? మంచి పండు తీసుకోవచ్చు కదా. బాబా మంచి ఇచ్చాడు, సరే మీరు ఏదో బాధపడతారని చెప్పేసి బాబా కుళ్ళిన పండు తీసుకున్నాడు. కుళ్ళిన మన మనసుని తీసుకున్నాడు. ఎప్పుడైతే కుళ్ళిన మనసు తీసుకున్నాడో ఆ పండ్లన్నీ ప్యూరిఫై అయింది, మన మనసు కూడా ప్యూరిఫై అయింది. అది కుళ్ళిన పండు తీసుకున్న ఒక ఉద్దేశం. ఇట్లా ప్రతి ఒక్క లీల వెనుకున్న బోధ ఏందో మనం గ్రహించగలగాలి. గ్రహిస్తే ఏమవుతుంది? ఆయన పట్ల భక్తి అధికమవుతుంది. ఇంతటి మహాత్ముడు మనం ఉద్ధరించడానికి వచ్చాడు అనుకున్నప్పుడు మన భావం ఎలా ఉంటుందండి? ఆయనకేం అవసరము, మనం ఎందుకు ఉద్ధరించాలి అంటే ఆయన మన అందరికీ తండ్రి కాబట్టి. భగవంతుడు తండ్రి అంటారు కదా, నీవే తల్లివి, నీవే తండ్రివి, నీవే నా తోడు నీడ, నీవే సకుడవు, నీవే గురుడవు, నీవే దైవం, అన్నీ ఆయనే. అదే పాటని మనం హారతిలో ఒకటి పాడుకుంటున్నాం. తమేవ మాతా పితా త్వమేవ తమేవ బంధు సఖా త్వమేవ తమేవ బంధ్యాదిత్యం ప్రణేవ తమేవ సర్వ మమ దేవ దేవ అని పాడుతున్నాం. అంటే అన్నీ నీవే, అన్నీ నీవే, అన్నీ నీవే పైకి అంటున్నాం, మనసులో అన్నీ నావే అనుకుంటున్నాం. పైకి మాత్రం అంతే, సకలము నీవే కానీ అన్నీ నావే. దానికి సగం అంతా నీవే అంటున్నాం, సత్సంగం చెప్పేంతా నీవే అనుకుంటున్నాం, మనసులో మాత్రం నేనే సత్సంగం చెప్తాను అనుకుంటున్నాం.
మరి ఏం అర్పించినట్టు ఆయనకి? ఇదండి ఈ ద్రాక్ష పండ్ల యొక్క లీలలో ప్రతి ఒక్క సంఘటనలో ఉంటుందండి లీల. అంటే ఏంటి, బాబా పండ్లను ఎందుకు వాపసు ఇచ్చాడంటే దీని అర్థం ఇది, నువ్వు దానం చేసినా నైవేద్యం ఇచ్చేస్తే అది నీది కాదు, అది వాళ్ళు ఏం చేసుకున్నా అది వాళ్ళ ఇష్టము, నీ ఇష్ట ప్రకారం జరిగితే అది నీదే, అప్పుడు ఇచ్చినట్టు ఎలా అవుతుంది? మీరు చదువుకోవాలని పిల్లోడికి వాళ్ళు ఫీజు కట్టారు, ఫీజు కట్టిన తర్వాత ఇలా చదువుకోరా అలా చదువుకోరా, రేపు ఫీజు ఇట్లా కట్టరా ఇట్లా కట్ట చెప్తే ఎలా ఉంటుంది? అది వాడి పెత్తనం మందే ఉంటుంది. ఇది మనం లౌకికంగా జరిగే సంఘటనని మనం సర్దిద్దుకోవడానికి చేసే ప్రయత్నమే ఈ బోధామృతం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.